గానే నేను మా వాడిని పంపుతాను, తమ రిపోర్ట్లు ఇచ్చి పంపండి. మా చుట్టాలు అతను డాక్టర్ ఉన్నాడు, నీ కంటే కొంచెం ఎక్కువే. ఎరా 6 ఫీట్ ఉంటావా? చే చే అంటే హిందీలో 6 అని అర్థం.
ఫేస్ అంత ఇన్నసెంట్ గా పెట్టుకో, రోజు రోజుకి ఇంప్రెషన్ పెరిగి.
నేను వచ్చి ఇచ్చేదా ముద్ద?
ఏయ్ ఎవతురా అదే అన్నం అంటుందే, మళ్ళా ముద్దెడతానంటుందే. ఏయ్ యాడ దొరికింది?
రేయ్ అగ్గిపెట్టుందా?
అగ్గిపెట్టుందా నుంచి నోటితో అడగచ్చు కదరా, ఇలా వరస్ట్ గా యాక్ట్ చేస్తా అడగలా? అదే ముక్కుపుడం కావాలంటే ఎలా అడుగుతారా? ఇలా ముక్కులేటట్టు అడుగుతావా? ఏస్తావా అని అగ్గిపెట్టలేదు.
ఏంట్రా పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు?
మీరు పిలుస్తున్నప్పుడు నేను వెళ్ళటం లేదు సార్, నేను వెళ్తున్నప్పుడు మీరు పిలిచారు.
నీ పేరేంట్రా?
కాశీ అండి.
మరి కాశీలో తిరగకుండా ఇక్కడ ఏం తిరుగుతున్నావు?
తిరుపతి పేరు పెట్టుకున్నాడు, తిరుపతిలో తిరుగుతాడండి.
క్వశ్చన్ టు క్వశ్చన్ సమాధానం కాదరా.
క్వశ్చన్ కి బెదిరించడం కూడా సమాధానం కాదు సార్. మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఏమిటో ఇది నాకు కావాలి. బాగానే ఉంది. రూపాయి రూపాయి దాచుకుని 1000 రూపాయలు పోగేసి నేను కొనుక్కున్నాను. అఫ్ కోర్స్ ఆ 1000 నేను ఇస్తాను. ఇస్తే మాత్రం నేను ఎందుకు ఇస్తాను? ఏమిటండి?
స్కూటర్ సీట్ ఏమైంది? నిన్నే అడిగేది, స్కూటర్ సీట్ ఏమైంది?
ఇది మరీ బాగుంది, నన్ను గద్దించి అడుగుతారేంటి? నాకేం తెలుసు, దొంగలు ఎత్తుకెళ్లారేమో.
ఇంటి దొంగలా బయట దొంగలా?
ఇదిగో, నన్ను దొంగ అంటే ఊరుకునేది లేదు. ఆ సీటు నాది, నేను తప్ప వేరెవరూ కూర్చోడానికి వీల్లేదు. అందుకే దాచేసా. ఎలా ఉంది నా గడుస్తాను?
ఓసి నీకు గడుస్తాను, ఉడతలు ఎత్తుకుపోను. సీటు
ఇవ్వను గాక.
నాకు జీవితాన్ని ప్రసాదించమని నీ కాళ్ళ మీద పడి వేడుకున్నానా ఏంటి?
మొగుడంటే దేవుడితో సమానం.
నీకు ఇస్తరాకేసి నైవేద్యం పెడతాను రా.
ఫేస్ అంత ఇన్నసెంట్ గా పెట్టుకో, రోజు రోజుకి ఇంప్రెషన్ పెరిగి.
ఫంక్షన్ కి ఇన్విటేషన్ ఉందా? ఇన్విటేషన్ లేకపోతే నేను వెళ్ళనని మీకు తెలుసు కదా.
అవునా?
అరే పెన్ను పేపర్ తీసుకో. బ్రహ్మం అన్నకి జీకే గడి ఆహ్వానం. అన్న, సాయంత్రం ఫంక్షన్ నువ్వు తప్పకుండా రావాలన్నా. నీ కాల్ముక్త రాసావా? కాల్ముక్త అన్నప్పుడు వెళ్ళాలి కదరా.
తిరుపతి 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 ఎక్కడరా?
రేణిగుంట పక్కన.
రేణిగుంట పక్కన? అరే నువ్వు చెప్పకపోతే మాకు తెలీదు. గరిట తీసుకొని కొట్టారంటే మొహం చెట్టు అయిపోద్ది.
ఇంకా పెళ్లి చేసుకోలేదా?
సంబంధాలు చూస్తున్నాను.
ఆహా, కొంచెం లేట్ అయింది కదా.
చాలా.
రే శివరావు, మనం ఇలా స్టైల్ గా సిగరెట్ కలుతుంటే నీకేమనిపిస్తుందిరా?
త్వరలో క్యాన్సర్ వచ్చి అనిపిస్తుందండి.
ఏమనిపిస్తుందిరా?
క్యాన్సర్ వచ్చి అనిపిస్తుందండి.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వు.
నీ కోసం 1000 మంది అమ్మాయిలు క్యూలో నుంచున్నారు.
లేదురా మామ, వచ్చిన దాన్ని చేసుకోవడం కన్నా నచ్చిన దాన్ని చేసుకున్నప్పుడు లైఫ్ సంతోషంగా ఉంటుంది.
ఇది ఆటో వెనకాల రాస్తే బాగుంటుంది.
పొద్దునుంచి ఎడతాను, పచ్చి మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలే. కదికిట్లొచ్చి కట్లేసిందో లేదో, దానికి కుక్క కోల అంట, కుక్క కోల.
మనం ఇలా స్టైల్ గా సిగరెట్ కలుతుంటే నీకేమనిపిస్తుందిరా?
త్వరలో క్యాన్సర్ వచ్చి అనిపిస్తుందండి.
ఏమనిపిస్తుందిరా?
క్యాన్సర్ వచ్చి అనిపిస్తుందండి.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వు.
అసలు నాకేం తక్కువైందట? అందం లేదా, యాక్టింగ్ రాదా, బాడీ లేదా, డాన్స్ రాదా, గ్రూప్ లేకుండా ఫైట్ చేయగలిగిన కెపాసిటీ లేదా? చెప్పండి చెప్పండి.
నేనే కనుక నీకు అర్థమైతే నీ ఎన్నుపోత ఎరగొట్టి నా నడుముకు వడ్డాణం చేయించుకుంటా. ఏ ముసల్దానా, నేనే నీ కోడలైతే నీ పళ్ళు ఒడగొట్టి నా ముక్కుకి బేస చేయించుకుంటాను, జాగ్రత్త.
చిన్నబావ చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతని మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి.
మిమ్మల్ని రమ్మని పిలవడానికి రాలేదు పిన్ని గారు. ఒకవేళ తెలియక ఆ వేళకు మా ఇంటికి వచ్చేస్తారేమో, రావద్దని చెప్పడానికి వచ్చాను.
ఇది మరీ విడ్డూరంగా ఉందమ్మా.
అవును పిన్ని గారు, మీరు వస్తే మీతో పాటు ఇది వస్తుంది. ఇది నాకన్నా ఎర్రగా బుర్రగా ఉంటుంది కదా. పెళ్లి కొడుకు ఇది నచ్చేసి దీన్ని చేసుకుంటానంటేను, అందుకే రావద్దంటున్నాను.
నువ్వు రమ్మన్నా నేను రానులే.
నువ్వు వస్తే ఏం పర్వాలేదనుకో, నీకు రంగుందన్న మాట గాని నీ మొహంలో నా కళ్ళేది నీకు. పైగా నావి ఆ చెప్పల్లాగా ఇంతెంత కళ్ళు, చామంచాయి అయినా పుష్టిగా ఉంటాను.
అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా వెంకీ అంటాడు కాదని.
నేను అలాంటి వాడినే పింకీ, అలాంటి వాడినే. ఏదో ఒత్త విస్కీనే అన్నారు కదా అని ఓకే అన్నాను, కానీ దుర్మార్గులు అందులో కూల్ డ్రింక్ కలిపేశారు, తేడా వచ్చేసింది.
ఏదో తొందరపడి ఒక మాట అన్నా బాధపడ.
పర్వాలేదు సార్, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం.
దేవుడు కాని అరా.
చాలే సంపేసనటమేంటి? నేనేమన్నా కత్తితో పొడిసానా లేకపోతే బండరాయితో బాధానా? ఏదో ప్రేమగా పప్పనే ఒక ముద్ద తిను ఇలా తోసా.
ఏదో ఇంటి బాల్కనీలో అందరు ఇక్కడికి వచ్చేస్తారు ఏంటండి? అటు వెళ్ళండి.
ఈ ప్రపంచంలో ఎంతమంది ఉండగా మన ఇద్దరమే ఫ్రెండ్స్ ఎందుకు ఏమో తెలుసా?
ఎందుకు?
ఇద్దరికి బ్రెయిన్ లేదు కాబట్టి.